బుద్ధుడి మీద చాలా రకరకాల అనుమానాలు ఉన్నాయి ప్రజలకి. మనలో ఉన్నటువంటి ఎస్సీ క్రైస్తవులే ఒకవేళ బుద్ధుడి దగ్గరికి పోతే ఏమో పుష్కరం మేము మతం మారినట్టు అయిపోతుంది అనేటువంటి భ్రమలలో కూడా ఉన్నారు. బుద్ధుడు క్లియర్గా చెప్పిండు, నేను మానవుడను మీలాగన్నావు, సర్వమానవులకు సమత పంచినావు. నేను మానవుడను మీలాగన్నావు, సర్వమానవులకు సమత పంచినావు. మోక్షదాతను కాదని నీవన్నావు, మార్గదాతగానే మాకు మిగిలినావు. నిన్ను తాకిన గాలి కలిగించును జాలి, నువ్వు చూపిన మార్గం సర్వమానవ పఠితం. మానవోత్తముడా నీకు వందనాలు, మానవోత్తముడా నీకు వందనాలు. ఓ సమతా సాగర Gautama Buddha, నీదు దమ్మ మార్గమే మాకు రక్ష, మాకు రక్ష. అలా బుద్ధుడే నేను దేవుడిని కాను, నేను దేవుడి కుమారుడను కాను, నేను దేవుడు పంపిన దేవదూతను కాను, నేను మీలాంటి సామాన్యమైన మనిషినే, నేను మీలాంటి సామాన్యమైన మనిషినే. జ్ఞానము చేత మాత్రమే అజ్ఞానము నిర్మూలించబడుతుంది ఈ సమాజంలో, కత్తులతోనో తుపాకులతోనో కాదు అని ఒక గొప్ప కపిలవస్తు నగరానికి, ఒక గొప్ప కపిలవస్తు నగరానికి శుద్ధోదన మహారాజు గారి కుమారుడైనటువంటి బుద్ధుడు. ఇందాక నేను వస్తుంటే మావాడు అంటుడు, మా మావులు అంటున్నారు, అన్న ఆడ చెట్లు కూడా సరిగ్గా లేవన్నా, ఆడ వాటర్ ఫెసిలిటీ కూడా లేదన్నా, ఆడ ఫుల్ ఉడకపోతుందన్న, ఏందన్న పరిస్థితి అంటే నీ అమ్మ నేను అనుకున్న బుద్ధుడంతటి మహానుభావుడే కాళ్ళకు చెప్పు లేకుండా మట్టి కొట్టుకపోయే నేల మీద నడిచి భిక్షమెత్తుకొని జ్ఞానదానం చేసినటువంటి బుద్ధుడి కంటే గొప్పలమ్మ మనం అని చెప్పి ఆలోచించలేను.